రైతులకు అన్యాయం జరుగుతుంటే ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదని బీజేపీ రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో 4 గంటల పాటు ధర్నా చేశారు. కొనుగోలు చేయకుండా వరి సాగు చేయాలని రైతులను బీజేపీ రెచ్చగొట్టే కుట్ర చేస్తోందని, దేశానికి అన్నం పెట్టే రైతులకు న్యాయం జరిగే వరకు టీఆర్ఎస్ పోరాడుతుందని వాళ్ళు తెలిపారు.
కేటీఆర్ గారి పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకిస్తూ మరి రాష్ట్ర బీజేపీ నాయకులు మన రైతులని పక్కదో పట్టిస్తూ రైతులకు అన్యాయం చేస్తూ మోసం చేస్తున్నటువంటి వైఖరిని నిరసిస్తూ మనం ఈరోజు మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి గండిమైసంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. 119 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం. మీ అందరికి తెలుసు గడిచిన వారం రోజుల నుంచి కూడా జరిగిన పరిణామాలు, ఏ రకంగా రైతులని మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మన రాష్ట్రాన్ని అన్యాయం చేసి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని బీజేపీ నాయకులు చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క కార్యకర్త రైతు నడుం బిగించి ధర్నాలకు ముందు వచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఒకటే ఒక మాట మన ముఖ్యమంత్రి గారు అడిగినారు, కేంద్రం స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు కూడా రైతులు పండించిన వడ్లు కొంటా ఉన్నది, వారి కొనమని కేంద్రంలో చెప్తే రాష్ట్ర బీజేపీ నాయకుడు, సిగ్గులేని నాయకుడు, సడక్ చాపుగాడు, పనికి రానోడు తీసుకుపోయిన అధ్యక్ష పదవి ఇచ్చిర్రు. కుక్కను తీసుకుపోయి అంగళ ఏమైతే కుక్కతో ఒక సైడ్ అవుతుందా? అటువంటి నాయకుడిని బండి సంజయ్ గారిని పెట్టిరు. ఆడు పిచ్చి కూతలు అవలగాలుగా మాట్లాడుకుంటూ బేకుగా మాట్లాడుతా ఉండే. ఇన్ని రోజుల నుంచి మనం ఓపిక పట్టినాం, చూసినాం. మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే మన రాష్ట్రం బాగుండాలా, సరే మన అన్న పర్లేదు మనకెందుకు లేని చెప్పి ఊరుకున్నారు. కానీ మరి రైతాంగాన్ని అన్యాయం చేస్తే మాత్రం ఊరుకుని లేదని చెప్పి మరి చెప్పిన మాటతోని ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు అందరూ కూడా లేచి నిలబడ్డాడు. ఒక్క దెబ్బ టీఆర్ఎస్ కార్యకర్త పిడిగిలు పీల్చినామంటే ఈ బండి సంజయ్ గారు ఉంటాడా? గాలి కొట్టుకుపోతున్నాడు వాడు. ఈరోజు ఎంత అన్యాయం అంటే చాలా సంవత్సరం చాలా చాలా మాటలు మాట్లాడినాడు. మనందరం చాలా ఓపికతో ఉన్నాం, రగిలిపోయినాం. మన అధినేత ఓపికతోని సమన్వయంతో రాష్ట్రం బాగుండాలని ఆలోచన చేస్తున్నాడు. మన అధికారంలో ఉన్నాం, బాధ్యత ఉండాలనుకున్నాం. కానీ వాడు అన్న మాటలకి ఇన్ని రోజులు మనం ఓపిక పడితే మళ్ళీ మన రైతాంగాన్ని రెచ్చగొట్టి రైతులని తప్పుదోవ పట్టించి వారి కేంద్రంలో ఉన్న నాయకులేమో మంత్రులేమో మీరు వరి కాకుండా వేరే చేపట్టండి అంటే వాడు వరి వేయాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం అంటే ఇటువంటి ఎన్నో అబద్ధాలు మాట్లాడి ఇప్పటి వరకు రెచ్చగొట్టి ఓటు దండుకునే ప్రయత్నం చేశారు. కొంతవరకు సఫలీకృతం అయ్యారు. కానీ ఇప్పుడు మాత్రం బీజేపీ నాయకులు ఆటలు సాగవు. కేంద్రము ముందుకు వచ్చి మళ్ళీ వడ్లు కొనేదాకా ఈ బీజేపీ నాయకులు ఎవరు కూడా రోడ్డు మీద తిరగనీయమని చెప్పి మనందరూ కూడా వాగ్దానం చేయాల్సిన అవసరం సోదరులారా. నిలదీయాలి కొడుకులని. ఇన్ని రోజులు మీరు ఆడింది ఆట పాడింది పాట ఏదో చూసుకున్నాము, ఇప్పుడు ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరూ కూడా అడగాల. ఈ రోజు ఎన్నో విషయాలు ఉన్నాయి, అందరూ కూడా మాట్లాడతారు, అందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మరి రైతాంగం సబ్జెక్ట్ కాబట్టి ఫస్ట్ మన రైతులకు సంబంధించినటువంటి విషయాలు గోపాల్ రెడ్డి గారు మాట్లాడితే అందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. రెండు మూడు విషయాలు చెప్పిన తర్వాత మనం మీటింగ్ కొనసాగిద్దాం. ఒకటి, వీళ్ళు ఎన్నో ఈ బీజేపీ నాయకులను ప్రశ్నించాలా, మనం అన్ని వేదికలను ప్రశ్నించాలా. ఈరోజు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ యావత్ భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా మరి ఇంటింటికి నల్లా నీళ్ళు ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు మన అధినేత కేసీఆర్ గారు. ఆ యొక్క మిషన్ భగీరథకి చాలా బాగుంది, దేశమంతా కూడా ఆదర్శవంతమైన పథకం ఇది, దేశమంతా కూడా అమలు చేయాలని చెప్పి మరి నీతి ఆయోగాన్ని కేంద్ర సంస్థనే చెప్పింది. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, వాళ్ళకి 20,000 26 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క సంస్థ కేంద్రం నివేదిస్తే గడిచిన 4-5 సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకున్న ఒక్క రూపాయి పైసలు ఇయ్యలే. అరే బండి సంజయ్గా, నీకు దమ్ముంటే నీతి ఆయోగ్ చెప్పిన పైసలు ఇప్పిరా, నువ్వు ఇప్పిస్తాగా మాట్లాడని చెప్పాలా మనం. ఇది వివేకానంద మాట కాదు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి పౌరుడు మాట కావాలని చెప్పి మీ అందరూ కోరుతున్నారు సోదరులారా. ఎందుకు ఏ పైసలు మీకు ఇప్పలేకపోయినావురా బండి అని అడగాల మనం. మాటలు కారా, సుల్లు కబుర్లు కాదురా, ఈ పని చేసుకోరా, నువ్వు మొగోని. అప్పటి వరకు నువ్వు గాజులేసుకొని ఆడలని లేడీస్ అయినా అప్పటి వరకు నువ్వు మాట దానికి వీల్లేదని చెప్పాలా మనం. రెండోది, నీతి ఆయోగ్ చేసినాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసినాం, కొన్ని వేల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి పూర్తి చేసి ఈరోజు లక్షల ఎకరాలకి కోటి ఎకరాల తీసుకొస్తా ఉన్నాం. ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా? ఇయ్యలేదు. అరే దమ్ముంటే బీజేపీ నాయకులు ఇంకోడు ఉన్నాడు, ఇంకో ఎంపీ గాడు, ఇంకో సోడిగాడు, పనికిరాడు ఒకడు ఉన్నాడు, ఇంకో నిజామాబాద్ వారు అడగాలండి, అరే నీకు దమ్ముంటే కాళేశ్వరం పైసలు తీసుకొచ్చి నువ్వు మాట్లాడరా మగవారు అయితే అడగాలి మనం మనకి చెప్పేసి కోరుతా ఉన్నా సోదరు. ప్రతి ఒక్క విషయాన్ని, ఈ విషయం ఇది మామూలు రోజు కాదు. మనము మన టీఆర్ఎస్ పార్టీ అంటేనే, కార్యకర్తలు అంటేనేమే నర నరాన ఫైట్ చేయాలి, ఫైట్ చేయాలంటే మన ఓపికతోని మనం ఉన్నాం. మనకు అవకాశం దొరికింది, ఇచ్చిపెట్టొద్దు దీన్ని. మనకి దుమ్ము లేపాలి, కొడుకులను తిరగనీయద్దు, అడగాలి, మీ కేంద్రంలో అధికారాన్ని ఉన్నావు, పని చేసుకురారా అని చెప్పాలా. మూడో విషయం, ఈరోజు స్కూల్ నవోదయ స్కూల్స్ అని ఉన్నాయి. దగ్గర దగ్గర 80 స్కూల్స్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. 33 కొత్త జిల్లాలు ఉన్నాయి. ఒక్క స్కూల్ నవోదయ స్కూల్ వేయగలవాడు పోనీ కేంద్రం అంటే వేయలేడు. ఇక్కడున్న బీజేపీ నాయకులు ఏం చేస్తున్నారు, ఎంపీలు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, బీజేపీ నాయకులు ఏం చేస్తున్నారు? అరే నీకు నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే మన విద్యార్థుల పైన తెలంగాణ భవిష్యత్తు బాగుండాలంటే ఒక్క స్కూల్ ఒక్క స్కూల్ వేయాలా మీరు నవోదయ స్కూల్ అని అడగాలి మనం. మూడోది, నాలుగోది, మనకి మెడికల్ కాలేజీలు దేశవ్యాప్తంగా 157 మెడికల్ కాలేజీలు ఇచ్చినారు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్. అరే 33 జిల్లాలైనా రాష్ట్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఒక్క మెడికల్ కాలేజ్ అయినా, ఒక్క మెడికల్ కాలేజ్ అయినా ఇయ్యాలి కదా. ఏం చేస్తుర్రా బీజేపీ నాయకులు అవులగా బేఫ్కూఫ్ ఈ మాటలకి నాకు కొన్ని వస్తలేవు. నెక్స్ట్ మాట ఊరట్ల మనం చూస్తే ఇప్పుడు అంతేగా మనకు అవకాశం దొరికింది, నాయకుడు దగ్గర గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు, ఊరుకుంటామా మనం? ఇక ఉద్యమంలో మంచి మంచి నాయకులే పరిగెత్తించి పరిగెత్తించి మనం సాధించుకున్నాం. మన పార్టీ ఉద్యమ స్ఫూర్తిన పార్టీ. మన పని ఇన్ని రోజులు దొరికింది, కార్యకర్త రోజులు పని లేదు, పని లేదు, కరెక్ట్ పని దొరికింది మన అందరు కూడా. ఊరుకోనే ఊరుకోదు రామిగా వాడు మనం ప్రతి దగ్గర అడుక్కోవాలి కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ ఇట్లా ఉన్నాయి. ఈరోజు గొర్రెల పంపిణీ చేసినాం, మేము చేసినాం అంటారు. ఒక్క రూపాయి ఇచ్చినారా మీరు? ఇంత చక్కటి కార్యక్రమం చేస్తా అంటే ఒక్క రూపాయి వేయలేదు. ఇట్లా చేసుకుంటూ పోతే రేపు పొద్దున వరకు చెప్పొచ్చు. అన్ని పథకాలు మనం చక్కగా మనం ప్రవేశపెట్టి ప్రజల్లో మనలో పొందుతా ఉన్నాం, ప్రజల గుండెల స్థానం సంపాదించుకున్నాం. ఈ కొడుకులు వచ్చి అబద్ధాలు చెప్పి తప్పుదోవ పట్టించి మనని ప్రజల్ని ఆగమాగం చేసి వ్యతిరేక విధానం అన్ని తప్పుడు మాటలు చెప్పి మరి పక్కదోవ పట్టించే ప్రయత్నాలు కొనసాగుతా ఉన్నాయి. దీని అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం, అందరం కూడా గమనిస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, మనం సమాయత్తం కావాలి, అలర్ట్ కావాలి. వీళ్ళు రైతులు కూడా ఇప్పుడు రైతులు కూడా అందరూ నిద్ర లేచిన రైతులు అందరూ కళ్ళు తెరిచినారు. తప్పకుండా చేసే తప్పుడు విధానాలు ఏవైతున్నాయో ఎండ కొడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒడ్లు కొంటారా కొనరా ఒకటే ప్రశ్న. కొంటే కొంటామని చెప్పారు, కొనమని చెప్పారు. కానీ అబద్ధాలు వాళ్ళ కేంద్ర మంత్రి మొన్న గడ్కరీ గారు చెప్పినారు, వద్దు వద్దు మనం వేరే పంటలకు పోవాలి, దాని ఎక్కువ వరి అయిపోయింది, ఎక్కువ వడ్లు అయిపోయినాయి దేశంలో, ప్రపంచం అంతా కూడా తినేంత బియ్యం మన దగ్గర ఉన్నాయి, ఇవి సరిపోవని చెప్తే ఈ కొడుకులకేమో తెలియదు. ఇక్కడ బీజేపీ చదువుకోరు, అంతా కూడా చెప్తే సడక్ చాపు వాళ్ళంతా.
ఏమైనా అందులో ఎక్కించి తీసుకుపోయి ఆడ కుర్చీ మీద కూర్చోబెట్టి ఏమిటి బీజేపీ లెక్క ఎట్లుంటుందంటే కాంగ్రెస్ బీజేపీ పార్టీలు అవి జాతీయ పార్టీలు. ఈ కొడుకు ఏం చేస్తారంటే ఏం లేనప్పుడు ఎవరినో ఒక అవలగాన్ని పెడతారు, కొన్ని రోజులు నడిపిస్తారు, కింద మీద వెనక మళ్ళీ తీసి అరే ఏమని తెలియదు కొత్త పెడతారు. ఈ జాతీయ పార్టీలు ఉండేదే ఇది తప్పు. ఈడొకడు అవలగాడు మోపోయిందంటే ఇప్పుడు ఇంకోడు ఒక్కడు మోపోయింది కాంగ్రెస్ లో. వారికి కూడా ఏం తెలియదు, ముక్కు ముఖం తెలియదు, ఏం తెలియదు దాన్ని ఏదో గాలిలో ఆయన గెలిచిండు, సొంత ఊరో ఓడిపోయిండు. ఏం ప్రశ్నించే గొంతుగా ప్రశ్నించే గొంతుక ఎక్కడ పోయిందిరా పోయింది ప్రశ్నించే గొంతుగా. వాడు కూడా మోపోయిండు మనకి. ఇక వాడైతే జాకెట్ లేవన్ పార్టీ సీఎం గారు చెప్పి కరెక్టే, అది ఆ లేవన్ పార్టీ అది ఓవెన్ పార్టీ ఏదో మీద మీద మాడుకొని పోతారు. కానీ వీళ్ళు మాత్రం చాలా అంటే చాలా ప్రమాదకరంగా మారబోతా ఉన్నారు. మన రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టి మన జరుగుతున్న ప్రగతిని ఆపి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. సోదరులారా, ఇలాంటి ఎన్నో అంశాలు కేంద్ర ప్రభుత్వం మనకి మోసం చేస్తా ఉంది, అన్యాయం చేస్తా ఉంది. చేయడమే కాకుండా అదేదో మనం చేస్తున్నట్టు నెప్ప మన మీద నెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి వీటన్నింటినీ మనం గమనికలో పెట్టుకొని ప్రజల్లో తీసుకెళ్లి ప్రజల్లో చైతన్య పరిచి వీళ్ళ బుద్ధి వచ్చే విధంగా మనం పోరాటం ముందు కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటే, ఎందుకంటే ఈరోజు అన్ని పనులు చక్కగా అభివృద్ధి జరుగుతూ ఉంది. దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మనం ఉంటున్నాం. మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువ, మన ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ ఎక్కువ. ఈరోజు దేశంలో మొట్టమొదటి 4 రాష్ట్రాల్లో మనం దేశాన్ని ముందు నడిపిస్తున్నాం. ఢిల్లీ నుంచి మనకు పైసలు వస్తలేవు, మన పైసలే ఢిల్లీకి పోతున్నాయి. తద్వారా దేశం నడుస్తున్నది, గర్వపడతాం. కానీ అది ఒప్పుకోకుండా ఏదో ఢిల్లీ నుంచి మనకు పైసలు వస్తున్నాయి, కేంద్రంతోనే మన రాష్ట్రం నడుస్తుంది కాదు, తప్పు అది. మన నిధులు మన యొక్క ట్యాక్స్ రూపాయలు పోతున్న అనేక డబ్బులు మీదికి పోయిన తర్వాత అక్కడి నుండి ఇంకా దేశంలో వేరే రాష్ట్రాలకు పోతున్నాయి తప్ప మన రాష్ట్రం కేంద్రం పైన ఆధారపడే రాష్ట్రం కాదని చెప్పేసి మీ అందరికి మనవి చేసుకుంటే ఈ అంశాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లాలి. వీళ్ళు పనికిరాని నాయకులు, పనికిరాని పార్టీ, మనకు అక్కడికి వచ్చే పార్టీ కాదు, మన రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసే పార్టీ, మన రాష్ట్రాన్ని దిగార్చే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఈ దొంగలకి మన గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైందని చెప్పుకుంటూ మనందరూ కూడా మనకి ఓపికతో ఒకరొకరు తమ తమ అభిప్రాయ, తమ తమ సూచనలు, సలహాలు ఏ రకంగా మనం ముందుకు సాగాలి పోరాటం అని చెప్పి తెలియాల్సిన కోరుకుంటూ మరి అందరూ మన గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారితో పాటు అందరూ మన నాయకులందరూ కూడా మన గౌరవ కార్పొరేటర్లు, మన నిజాంపేట్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మన మున్సిపల్ చైర్మన్లు, మన వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మరి మొన్ననే ఎన్నికబడ్డటువంటి మన పార్టీ నాయకులు అందరూ కూడా, అధ్యక్షులు, కార్యదర్శులు, బస్తీ నాయకులు అందరూ కూడా పేరు పేరున నేను స్వాగతం తెలియజేసుకుంటూ మరి ఒంటి గంట వరకు మనకు కొనసాగాలి కాబట్టి ఒకరొకరు తమ సందేశాన్ని ఇవ్వాల్సిన కోరుకుంటూ మరి మే విషయాలు చెప్పి నేను దృష్టిలో పెట్టుకుని ఇంకా కూడా అంశాలు యాడ్ చేసి మీకు ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని చెప్పాలని కోరుకుంటూ ఇప్పుడు ముందుగా మన రైతు సమన్వయ సమితి అధ్యక్షులు గోపాల్.